లేదా? అట్లా జార్జ్ రెడ్డిని 72వ సంవత్సరంలో చంపొచ్చు కాక, కత్తిపోట్లతో ఆయన చావగొట్టొచ్చు కాక, కానీ చచ్చిపోయిన తర్వాత కూడా జార్జ్ రెడ్డి చనిపోయిన 50 అనేటువంటి విషయాన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. 50 ఏళ్ల తర్వాత జార్జ్ రెడ్డి అనేటువంటి ఒక సినిమాను తీస్తే ఇవాళ మళ్ళా ఆ ఏళ్ల తర్వాత భయపడుతున్నారంటే ఆయన చూపినటువంటి ప్రభావం ఏ స్థాయిలో ఉన్నదో, ఎంతమందిని ప్రభావం. అట్లా జార్జ్ రెడ్డి చనిపోయిన తర్వాత జార్జ్ రెడ్డి ఉన్నంత కాలం ఓన్లీ హైదరాబాద్, సికింద్రాబాద్ పనిచేసింది. కానీ ఎప్పుడైతే జార్జ్ రెడ్డిని చంపేసిరో, జార్జ్ రెడ్డిని చంపేసిన తర్వాత మన పక్క జిల్లానే ఉన్నటువంటి జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ అనేటువంటి విద్యార్థి, తను జంపాల చంద్రశేఖర్ ప్రసాద్, ఈయన జార్జ్ రెడ్డి, ఈయన న్యూక్లియర్ ఫిజిక్స్ లో గోల్డ్ మెడలిస్ట్. ఆయన చంపేసిన తర్వాత మధ్యతరగతి కుటుంబంలో జన్మించినటువంటి జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ నిజామాబాద్ జిల్లా నుంచి ఇంజనీరింగ్ చదవడం కోసం ఉస్మానియా యూనివర్సిటీకి పోతే కాలేజీకి పోయినా జార్జ్ రెడ్డి, చాయ్ తాగడానికి పోయినా జార్జ్ రెడ్డి, ఏడికి పోయినా జార్జ్, అసలు ఎవరి జార్జ్ రెడ్డి అని చెప్పేసి ఆలోచించారు. చదువుకునేటువంటి విద్యార్థులు జార్జ్ రెడ్డి గురించే మాట్లాడుతారు, అసలు ఏం చేసింది జార్జ్ రెడ్డి అని చెప్పేసి ఆలోచించినటువంటి పోరాటాలను అర్థం చేసుకున్న తర్వాత ఇక నేను అసలు జీవితం అంటే ఈ జీవితం కాదు, చంపేసినటువంటి ఆశయం ఏదైతే ఉందో చంపేసిన తర్వాత తీసుకొస్తున్న పరిస్థితి. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు అంటే ఏంటి? వాళ్ళ స్కాలర్షిప్లు ప్రభుత్వాలు ఇవ్వకుండా, రియంబర్స్మెంట్ ప్రభుత్వాలు ఇవ్వకుండా, స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వర్తించినటువంటి కోర్సులు ఇవాళ ప్రభుత్వాలు తీసుకొని వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ చాలా మంది ఇవాళ రాష్ట్రంలో దాదాపు అత్యధికమైనటువంటి విద్యార్థులు ఇవాళ స్కాలర్షిప్ల మీద చదువుకుంటున్న విషయం వాస్తవం కాదా? రియంబర్స్మెంట్ పథకం మీద చదువుకుంటున్న విషయం వాస్తవం కాదా? మరి ప్రభుత్వాలు ఇవాళ పథకాల మీద ఆధారపడి చదువుకునేటువంటి విద్యార్థులకు దూరం చేసేటువంటి విధంగా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులను తీసుకొస్తా ఉన్నది. వేలాది ఫీజులు ఇవాళ వేలాది ఫీజులను ఆ కోర్సులకు నిర్ణయించి ఇవాళ చదివించుకునేటువంటి అవకాశం ఉంది. అంటే ఇవాళ ప్రభుత్వాలు స్కాలర్షిప్లు ఇవ్వట్లేదు, రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు. భారత రాజ్యాంగం ఈ దేశంలో పుట్టినటువంటి విద్యార్థులందరూ కూడా ఉచితంగా నాణ్యంగా విద్యను ఇవ్వాలని చెప్పేసి భారత రాజ్యాంగం చెప్తే వాళ్ళ విద్యను ఇచ్చేటువంటి కర్తవ్యం అంటే విద్యను ఇచ్చేటువంటి బాధ్యత నుంచి వాళ్ళ ప్రభుత్వాలు వైదొలుగుతున్నటువంటి ఒక పరిస్థితిని కూడా మన విద్యార్థులుగా, విద్యార్థి సంఘంగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే గత 50 సంవత్సరాలుగా PDSU ఈ దేశంలో ఉన్నటువంటి పీడిత విద్యార్థుల పక్షాన, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల విద్యార్థుల పక్షాన నిరంతరం పోరాటాలు చేస్తుంది. ఆ పోరాటాలు చేస్తున్నటువంటి క్రమంలోనే జార్జ్ రెడ్డి చనిపోయినటువంటి పరిస్థితి. ఆ పోరాటాలు చేస్తున్న క్రమంలోనే జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ చనిపోయిన పరిస్థితి. అట్లా శ్రీపాద శ్రీహరి, కోలా శంకర్.